Hi, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythubandi YouTube channel. ఈ వీడియోలో పెసర చేనులో అధికంగా పూత రావాలంటే ఏ మందు స్ప్రే చేయాలి, నేను ఈ పెసర చేనుకి ఇప్పటివరకు ఎన్ని స్ప్రేలు చేశాను, ఏ ఏ మందు స్ప్రే చేశానో కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. పెసర గురించి చెప్పాలంటే స్వల్ప కాలంలో తక్కువ పెట్టుబడితో చేతికొచ్చే పంట ఈ పెసర. ఈ పెసర పంట వేయడం వల్ల భూమిలో భూసారం పెరిగి తర్వాత వేసుకునే పంటకి మంచి పోషకాలను అయితే అందిస్తుంది. మీరు చూస్తున్న ఈ పెసర పంటకి ఇప్పటి వరకు మూడు స్ప్రేలు చేయడం జరిగింది. విత్తనం వేసిన ఇరవై రోజులకి మొదటి స్ప్రేగా వచ్చేసి క్లోరోన్ అయితే స్ప్రే చేశాను. ఆ తర్వాత పదిహేను రోజులకు పురుగుల ఉధృతి ఎక్కువ ఉండడంతో ప్లీతోరా అదామా కంపెనీ వారి.